నమస్తే శ్రీధర్ గారు. శ్రీధర్ గారు, ఎవ్రీ టైం కొత్త కొత్త టాపిక్స్ చెప్పడం మీకు చాలా అలవాటు. కాకపోతే ఏంటంటే కొన్ని స్పెషల్ టాపిక్స్ మీ దగ్గర నుంచి మాత్రమే నేర్చుకోగలం. అవి ఎవరికి చెప్పడం అంటే మీరు చెప్పినంత క్లియర్గా ఇంకెవరు చెప్పరు అనేది నా ఒపీనియన్. అలానే మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను నేను. కొంతమందికి మూర్ఖత్వం అనేది బిగినింగ్లో లేకపోయినా కానీ ఒక ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళల్లో మూర్ఖత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మన ఇంట్లో మన పెద్దవాళ్ళని ఎవరినైనా తీసుకున్నట్లయితే పెద్దనాన్నలు, పెద్దమ్మలు, అమ్మ, నాన్న ఎవరినైనా కానీ ఒక టైం వచ్చేసరికి వాళ్ళు చెప్పిందే మనం వినాలి కానీ మనం చెప్పిన సజెషన్ వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉండరు. మాటలు నేర్పించిన వాళ్ళు మాటలు మనం ఎందుకు వినాలి అన్న ఫీల్లో ఉంటారు వాళ్ళు. సో అసలు ఏజ్తో పాటు మూర్ఖత్వం పెరుగుతుందా లేకపోతే అదొక పెద్దరికం అని వాళ్ళు ఫీల్ అవుతారా?
సహజంగా నేను చెప్పిందే వినాలి అని చెప్పేసి అనుకునేది మూర్ఖత్వం అని చెప్పేసి మనం డిఫైన్ చేసుకుంటే, నేను చెప్పింది ఎందుకు వినాలి అని చెప్పేసి అనే దాన్ని ఎందుకు ఆ టైప్ ఆఫ్ స్వభావం వాళ్ళకి కలుగుతుందని చెప్పేసి అన్న దాన్ని చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఉంటుంది. చిన్నప్పుడు చిన్నపిల్లల్ని తీసుకోండి, వాళ్ళు అమ్మ నాన్న బంధువులు అందరూ చెప్పేయి చాలా కీన్గా వాళ్ళు మాట్లాడుకుంటున్నా కానీ వింటూ ఉంటారు. వాళ్ళు అసలు వాళ్ళేం మాట్లాడరు, వాళ్ళేం చెప్పరు పిల్లలు. అందరూ మాట్లాడుకునే దాన్ని వీళ్ళు వింటూ ఉంటారు. సో వింటూ ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఏంటి, రిసీవింగ్ మోడ్లో ఉన్నారు. చిన్నపిల్లలు రిసీవింగ్ మోడ్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, మిగతా వాళ్ళంతా వాళ్ళకి ప్రపంచం తెలియదు కాబట్టి ప్రపంచంలో ఏం జరుగుతుంది, అసలు సంఘటనలు ఏంటి, వీళ్ళు మాట్లాడుకునే విషయాలు ఇంట్రెస్టింగ్గా ఉండేవి కానీ ఇలాంటిదంతా కూడా కామ్గా ఒక కథలు వింటున్నట్టుగా పక్కన ఉండేసి వింటూ ఉంటారు. సహజంగా పెద్దవాళ్ళు ఏంటంటే వీళ్ళు ఏదో సంథింగ్ అలా ఉన్నారు అది ఇది అని చెప్పేసి అని అనుకుంటారు. కానీ పెద్దవాళ్ళు మాట్లాడుకునే ప్రతిదీ వీళ్ళు వింటూ ఉంటారు. అంటే they are in the receiving mode. Receiving mode కొంతకాలం పాటు జరిగిన తర్వాత కాలేజ్ డేస్ అలాగే జాబ్ వచ్చి ఇలాగ కొంతకాలం పాటు వచ్చిన తర్వాత మెల్లగా IT కంపెనీస్లో టీమ్ లీడ్లు ఇలాగ అంత అయ్యేంత వరకు కూడా టీమ్ మేనేజర్ ఏమన్నా చెప్పేది కానీ ఇదంతా కూడా మంచిగా వింటూ ఉంటారు. గ్రాడ్యువల్గా ఫైనాన్షియల్ స్టెబిలిటీ వచ్చిన తర్వాత అలాగే పిల్లలు పుట్టి పిల్లలు పెరిగి వాళ్ళకి వాళ్ళకి చెప్పి వాళ్ళు కూడా ఇండివిజువాలిటీ వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పటం అలవాటైన తర్వాత పిల్లలకి అంటే మనకంటే నెక్స్ట్ జనరేషన్కి మనం మన అనుభవంతో చెప్పాలి అని చెప్పేసి అనే తత్వం ఎప్పుడైతే అలవాటు అవుతుందో పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు వినే స్టేజ్ నుంచి చెప్పే స్టేజ్కి జనాలు మారుతారు. సో వినే స్టేజ్ దగ్గర నుంచి ఇంకా ప్రతిదీ కూడా నేను గైడ్ చేయాలి, నెక్స్ట్ జనరేషన్ గైడ్ చేయాలని ఫస్ట్ కుటుంబంలో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యేసి ఇక నుంచి ప్రతిదీ చెప్పటం, అది అది తప్పు, ఇది తప్పు, లేకపోతే అది అలా ఇది అలా అని చెప్పేసి అని మంచి చెడు దగ్గరని సమాజంలో జరిగే ప్రతి దాని గురించి పిల్లలకి చెప్పడం స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత మెల్లగా ఇంకోసారి ఇంకో చోట ఏం జరుగుతుందంటే ఒక కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో కావచ్చు, అంటే కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే కనుక ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండే దగ్గర కానీ కొద్దిగా ఆలోచన శక్తి ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే విలువ ఎక్కువ ఇవ్వబడుతుంది. సో వాళ్ళకేంటి, వాళ్ళు మాట్లాడుతుంటే మిగతా వాళ్ళు వింటూ ఉంటారు.
ఓకే.
సో వింటూ ఉన్నప్పుడు మిగతా వాళ్ళు వింటున్నారు కాబట్టి అక్కడ వాళ్ళే హీరో. హీరో అయినప్పుడు వీళ్ళకి చెప్పటం మాత్రమే, ప్రపంచంలో తెలిసిందైనా తెలియందైనా కూడా వీళ్ళు తెలియకపోయినా కూడా తెలిసినట్లుగా చెప్పటం కూడా వీళ్ళకి అలవాటైపోతుంది.
ఓ.
అదొక ఆర్ట్ కదా!
సో, అదొక ఆర్ట్. సింపుల్‌గా అబద్ధమైనా కూడా ఇంక అతికినట్లు చెప్పేసేస్తారు. సింపుల్‌గా అంతా ప్రపంచంలో ప్రతిదీ ఎన్‌సైక్లోపీడియాలాగా చెప్పేసేయడం మొదలుపెడతారు.
మాకు తెలియంది ఏది లేదు అనా?
లేదు అని చెప్పేసి అన్నట్లు చెప్పేస్తారు. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఒకళ్ళు, వినేవాళ్ళు ఒక పది మంది అనుకోండి. ఆటోమేటిక్‌గా చెప్పే వ్యక్తికి ఏంటి, నేను చెప్పిందే వేదం అని చెప్పేసని మూర్ఖత్వం స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో, రెండు రకాలు. పిల్లలొచ్చేటప్పటికి కుటుంబంలో పిల్లలు వినటం స్టార్ట్ చేసున్నారు. భార్య వినటం స్టార్ట్ చేసున్నారు. బయట సోషల్ సర్కిల్‌లో వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ ఇలా ఇలాంటి వాళ్ళంతా వినటం స్టార్ట్ చేసున్నారు. ఆటోమేటిక్‌గా ఈ మనిషికేంటి, నేను దేని గురించైనా మాట్లాడగలుగుతాను. నేను పేపర్ చదువుతాను, టీవీ చూస్తాను, లోకజ్ఞానం ఎక్కువుంది. ప్రపంచంలో దేని గురించైనా విశ్లేషించగలుగుతాను కాబట్టేసి ఇక నన్ను మించిన తోపెవరో లేరు. నేనేది మాట్లాడినా కరెక్టే అని చెప్పేసి అనే భావనలోకెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ జ పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళకి టీనేజ్ దాటిపోయి వాళ్ళు కూడా లైఫ్‌లో సెటిల్ అవ్వటం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి కూడా వ్యక్తిత్వం ఏర్పడుతుంది. వాళ్ళకి కూడా ఆలోచనా శక్తి ఏర్పడుతుంది. వాళ్ళు పేరెంట్స్ కంటే బెటర్‌గా ఆలోచించగలిగి, ఇంకాస్త విస్తృతంగా నై మల్టిపుల్ డైమెన్షన్స్ అనేది ఆలోచించగలిగే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్లీ హార్ట్ రేట్ వేరియబిలిటీ అని చెప్పేసి హెచ్ఆర్‌వి అంటాం. హెచ్ఆర్‌వి అంటే ఏంటంటే, మనం ఏదైనా కొత్త విషయానికి అడాప్టబుల్‌గా ఉండగలిగితే గనక, మన హార్ట్ రేట్ వచ్చేటప్పటికి ఆ పరిస్థితికి తగ్గట్లుగా జస్ట్ మీరు ఈ ఆహ్, ఈసీజీ తీసినా కూడా పరిస్థితికి తగ్గట్లుగా జస్ట్ మనకి వెహికల్‌లో షాక్ అబ్జ అబ్జార్బర్ ఎలా ఉంటుందో, గతుకుల్లో పడితే గనక అలా స్ప్రింగ్ లాగా ఇలా అవుతుంది చూసారా? అలాగే మన హార్ట్ కూడా అంతే. ఏదైనా ఒక సంఘటన జరిగినా, ఏదైనా కొత్త విషయాన్ని అడ్జస్ట్ అవ్వాలన్నా, కంఫర్ట్ జోన్ నుంచి బయటికెళ్ళాలన్నా కూడా ఆహ్, సో, దాన్ని ఆ క్వెషనింగ్ అనేది ఉండేలాగా హెచ్ఆర్‌వి మెయింటైన్ చేస్తూ ఉంటుంది. హెచ్ఆర్‌వి వచ్చేటప్పటికి టీనేజర్స్‌కి లేదా మిడి ఆహ్, మిడిల్ ఏజ్ వరకు వచ్చేటప్పటికి హెచ్ఆర్‌వి ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా ఉండటం అంటే మంచిదని అర్థం.
హ్మ్.
సో, ఆ తర్వాత మిడిల్ ఏజ్ తర్వాత వచ్చేటప్పుడు హెచ్ఆర్‌వి తగ్గిపోతుంది. తగ్గిపోవడం అంటే ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది. ఎప్పుడైతే గనక ఒక్కసారి గతుకుల్లో పడినప్పుడు మనకి ద కొన్ని వెహికల్స్‌లో మనకి ఇబ్బంది కనిపిస్తుంది చూసారా? సో, అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్‌గా లేకపోతే, సో, అలాగే పెద్దవాళ్ళు కూడా అంతే. వాళ్ళల్లో ఫ్లెక్సిబిలిటీ ఉండదు. వాళ్ళు కొత్త విషయాలు మేము చెప్పిందే వేదం అని చెప్పేసి అంటూ ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవటానికి, కొత్త డైమెన్షన్‌లో చూస్తానికి ఇష్టపడరు. ఆటోమేటిక్‌గా వాళ్ళతో ప్రతి క్షణం నరకంగా ఉంటూ ఉంటుంది.
అది చాలా మంది కూడా బయట ఇంట్లో వాళ్ళ విషయంలో అనుకోండి, అదెలా ఉంటుందంటే అబ్బా! సర్లే ఇంక ఆపు అని చెప్పగలం. బయట వాళ్ళ దగ్గరికొచ్చేసరికి ఏంటంటే అలా మనం చెప్పడానికి కూడా మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉండదు. కానీ వ అవతల వాళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్ పీపుల్ అయినప్పుడు వాళ్ళతో ఆ విషయం గురించి డైరెక్ట్‌గా చెప్పలేక మనలో మనం చాలా సఫర్ అవ్వాల్సిన సిట్యుయేషన్స్ అయితే చాలా మటుకు మనం ఫేస్ చేస్తూనే ఉంటాం బయట. ఎనీవేస్, కానీ ఇలాంటి వాళ్ళని మనం ఏ రకంగా చేంజ్ చేయలేమా?
వాళ్ళని చేంజ్ చేయటువంటి కుటుంబ సభ్యులు most of the family members చెప్పాల్సిందేంటంటే, ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళకి అవగాహన రావాలి. రెండోది, వీలైనంత వరకు ఏజ్ పెరిగే కొద్దీ వీలైనంత వరకు మాట్లాడటం తగ్గించాలి. మాట్లాడటం అనేది ఎక్స్ప్రెషన్ అనేది ఎక్స్ప్రెషన్ వాళ్ళల్లో పెరిగిపోయే అసంతృప్తిని ఎక్స్ప్రెస్ చేయడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. సో అసంతృప్తిని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారో, వాళ్ళకున్న భావజాలాలు, వాళ్ళకున్న థాట్ ప్రాసెస్, వాళ్ళకున్న వాల్యూ సిస్టమ్స్, మేము అలా ఇంత వాల్యూ విలువలతో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏంటి, ఇలాగ రకరకాల కంపారిజన్స్తో వాళ్ళు ఇంటర్నల్గా ఉండే అసంతృప్తిని వెళ్ళగక్కాలని చూస్తూ ఉంటారు. సో వీలైనంత వరకు వాళ్ళు మాట్లాడటం, ఎక్స్ప్రెస్ చేయడం తగ్గించి కన్జంప్షన్ అనేది ఏదైనా మంచి మంచి పుస్తకాలు చదవడం కానీ, భగవద్గీత లేకపోతే మంచి మంచి పుస్తకాలు చదవటం కానీ, హయ్యర్ వైబ్రేషనల్ ప్యాటర్న్ ఉండే కంటెంట్ కన్జ్యూమ్ చేయడం కావచ్చు, భక్తికి సంబంధించి, ఆధ్యాత్మికతకు సంబంధించిన, స్పిరిచువాలిటీకి సంబంధించిన ఏదైనా కానీ కంటెంట్ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేస్తే, ఫిలాసఫీ, జిడ్డు కృష్ణమూర్తి ఇలాంటి పుస్తకాలు కొన్ని చదువుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్స్ప్రెషన్ కాకుండా వాళ్ళ సోల్ని ప్యూరిఫై చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, పూర్తిగా వాళ్ళ ఎమోషన్ అనేది కామ్ డౌన్ అయిపోతూ ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా పెద్ద సఫరింగ్ అవ్వదు, ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది.
కానీ మీరు చాలా సందర్భాల్లో చెప్పారు, పుస్తకాలు అనేవి మనుషుల్ని మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకువెళ్ళడానికి మైండ్ని చాలా యూజ్ అవుతాయి అనుకుంటా.
ఖచ్చితంగా యూజ్ అవుతాయి. అంటే ఒక మనిషి సమక్షంలో మనకు సంతోషం ఉంటున్నప్పుడు, ఒక మనిషి సమక్షంలో మనకి చికాకుగా ఉంటున్నప్పుడు, సేమ్ అలాగే పుస్తకం కూడా. కొన్ని పుస్తకాలు చదివితే కనుక, హర్రర్ ఇలాంటి పుస్తకాలు చదివితే కనుక భావోద్వేగాలు వస్తాయి. కొన్ని పుస్తకాలు చదివితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో అవి ఫ్రెండ్స్ లాంటివి.
ఓకే, సో బుక్స్ కూడా మనల్ని డైవర్ట్ చేయడానికి చాలా వరకు హెల్ప్ అవుతాయి అంటారు.
Hundred percent.
Thank you sir.
Welcome.